idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం వచ్చేసి ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాం. కన్నప్ప మూవీ రిలీజ్ అవుతుంది, మూవీ రిలీజ్ అవుతుంది. మూవీ రిలీజ్ కోసం రివ్యూ కోసం వచ్చాం మనము. వచ్చేసి మూవీలో విష్ణు, మోహన్ బాబు, ప్రభాస్, అక్షయ్ కుమార్, డైరెక్టర్ వచ్చేసి ముఖేష్ కుమార్. రెండు వందల కోట్ల బడ్జెట్, భారీ బడ్జెట్తో మూవీ రిలీజ్ అయింది. చాలా పెద్ద ఎక్స్పెక్ట్స్ కోసం మూవీని అందరు ఫ్యాన్స్ వెయిట్ చేసి ఉన్నారు. మొత్తానికి ఈరోజు రిలీజ్ అయిపోయింది. మనం దాన్ని ఒకసారి రివ్యూ ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం. ప్రభాస్ వీరాభిమాని ప్ర- ప్రభాస్ క్యారెక్టర్లో వచ్చాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం మూవీ ఎలా ఉందో. సార్ చెప్పండి సార్. మూవీ
సినిమా చాలా బాగుందండి. సినిమా చాలా బాగుంది.
బడ్జెట్ అంత భారీ బడ్జెట్ పెట్ట
బ- పర్లేదు, బ- బడ్జెట్కి వర్తబుల్ సినిమా. బడ్జెట్ కంపల్సరీగా రికవరీ అయిపోద్ది.
ఆ.
బడ్జెట్ కన్నా లాభాలే వస్తాయి సినిమా.
ఉమ్. విష్ణు గారి క్యారెక్టర్, ప్రభాస్ ఎంతసేపు ఉన్నాడన్న మూవీ?
విష్ణు గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుందండి. ప్రభాస్ ఒక twenty five to thirty minutes ఉంటాడు అన్న.
ఓకే, ఇంకా ప్రభాస్ ఫ్యాన్స్గా మీరు ఏం చెప్పారు?
అవును. ప్రభాస్ ఫ్యాన్స్కి, అవునవును, ప్రభాస్ ఫ్యాన్స్కి చెప్పడానికి ఇలా వెళ్ళాము, ఇలా వెళ్ళాం, ఇలా వెళ్ళాం.
గెటప్లో మీరు ఇట్లా వచ్చి ఇట్లనే వెళ్ళిరా మూవీకి అంతా? మూవీకి అంత ఇట్లనే.
ఇంకా ప్రభాస్ గారి క్యారెక్టర్ చాలా బాగుందండి.
ఇంకా ప్రభాస్ ఫ్యాన్స్
ప్రభాస్ ఫ్యాన్స్ ఖచ్చితంగా సినిమాని ఆదరిస్తారు. దానికి
బాహుబలి అంత గ్రాఫిక్స్ ఉందని అంటున్నాను, ఉందా?
బాహుబలితో పోల్చలేమన్న.
గహా గ్రాఫిక్స్ ఉన్నాయని అంటున్నాను.
గ్రాఫిక్స్ అయితే బాగానే ఉన్నాయి, ఎక్కడ మిస్టేక్స్ అవి ఏం లేవు సినిమాలో, చాలా బాగా తీస్తారు.
ఆ.
విఎఫ్ఎక్స్ కూడా చాలా న్యాచురల్గా అనిపించాయి, ఇది ఓవర్గా ఏం అనిపించలేదు.
ఆ. బ్రహ్మానందం గారి క్యారెక్టర్లు,
బ్రహ్మానందం గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుందండి.
కాజల్ది, మోహన్ బాబు గారిది.
ప్రతి ఒక్కరి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు సినిమా, ప్రతి ఒక్కరి క్యారెక్టర్కి అందరూ న్యాయం చేశారు.
ఉమ్. ఒక ఒక మాటలో ఏం చెప్తారు మూవీస్
సినిమా చాలా బాగుంది, ఫ్యామిలీ అందరూ కూడా కలిసి చూడొచ్చు.
భక్తి పరంగా?
ఆ, భక్తిపరంగా కూడా చాలా బాగుంది సినిమా. అంటే మనకి తెలియని విషయాలు కూడా శ్రీకాళహస్తి కోసం చాలా విషయాలు చెప్పారు అందులో.
ఆ.
Okay, thank you.
Okay, thank you. Movie ఎట్లుంది?
ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక లాగ్ వెళ్తుంది, సెకండ్ హాఫ్ మొత్తం బ్రో పీక్స్ హైలైట్ బ్రో మొత్తం.
ఆ. ఉమ్.
ఒక ప్రభాస్ స్టార్టింగ్ కాడికి వెళ్ళి మొత్తం కళ్ళు అది తీసుడు దాకా మొత్తం అది సూపర్ బ్రో. ఇక రివ్యూ ఒక ఫోర్ పక్క, చాలా బాగుంది సినిమా.
రివ్యూ ఎంత ఇస్తారు?
ఏం లేదు. సెకండ్ హాఫ్ ప్రభాస్ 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 కోసం చూడాలి కానీ మొత్తం రొమాన్స్ ఉంది బాగా. భక్తి అంటాను, అది అంటాను, ఇది అంటాను, కానీ భక్తి మొ- మొత్తం రొమాన్స్ ఉంది. భక్తి ఏడున్నది? ఏడుంది భక్తి? భక్తి ఏం లేదన్న.
సినిమా లేదు, అంతా ఒటకాయలే.
మొత్తం అయితే మాకైతే నచ్చలేదు అన్న. ఓన్లీ ఫస్ట్ హాఫ్ అయితే వేస్ట్ ఉంది, సెకండ్ హాఫ్ కొంచెం ప్రభాస్ కోసం చూడొచ్చు.
అనవసరం అనవసరం అంటే కన్నప్ప కూడా ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఉంటుంది, కాకపోతే కొంచెం ఓవర్ అనిపించింది రొమాన్స్ అనేది.
ఉమ్. ఓకే. ఉమ్. అంటే గతంలో కృష్ణరాజు గారు భక్త కన్నప్ప చేసినప్పుడు ఇండస్ట్రీ హిట్ కింద ఒక మంచి పేరు తెచ్చుకుందని అన్నారు.
అవును,
ఇప్పుడు దానికి ఈక్వల్ గా ఉందా, దాన్ని మించి ఉందా, దానికి తగ్గి ఉందా?
దానికి తక్కువే ఉంటుంది ఆబ్వియస్లీ, ఎందుకంటే బాపు గారు తీశారు, ఆబ్వియస్లీ తక్కువే ఉంటుంది.
ఉమ్.
ఉమ్.
ఈ ఫైట్స్ కూడా అన్నెసరీ ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, రొమాన్స్ అయితే ఓవర్.
ఉమ్.
అవి తీసేసి ఉంటే మాత్రం ఇంకా బాగుండేది మూవీ. ఓవరాల్గా ప్రభాస్ ఎంట్రీ దగ్గర నుంచి మాత్రం మామూలుగా కాదు.
సినిమా లేపిందంటారా? క్లైమాక్స్ ఎలా ఉంది?
మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఎట్లా ఉందండి?
క్లైమాక్స్ అల్టిమేట్, చాలా బాగుంది. మోహన్ బాబు గారి క్యారెక్టర్ అల్టిమేట్, ఆయన యాక్టింగ్
ఉమ్.
విష్ణు
కానీ, విష్ణు కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు.
ఇప్పుడు ఇండస్ట్రీకి ఒకరిని తీసుకొచ్చి పెట్టారు కదా, అంటే మోహన్ లాల్ గారిని, అక్షయ్ కుమార్ని, ప్రభాస్ ఎలా తీసుకొచ్చి పెట్టారు కదా, వీళ్ళందరి వల్ల కూడా సినిమా హైప్ అయిందా, డౌన్ ఏమైనా అయిందా, లేకపోతే ఈక్వల్?
హైప్ అయింది, అందరూ ఎవరి రోల్స్ వాళ్ళు చాలా బాగా చేశారు. మోహన్ లాల్ గారితో ఉన్న ఫైట్ అయితే అల్టిమేట్, చాలా బాగుంటుంది.
ఒకవేళ ఈ సినిమాలో ఇప్పుడు ఈ ఇండస్ట్రీకి ఒక్కొక్కరిని తీసుకొచ్చారు కదా, వాళ్ళు లేకపోతే సినిమా పరిస్థితి ఏంటి?
వాళ్ళు లేకపోయిందే పాన్ India pan India wise మాత్రం ఆ, అంత ఆడేది కాకపోవచ్చు.
ఉమ్.
ఉమ్.
వాళ్ళ plus point, main plus point అయితే ప్రభాస్.
ఉమ్.
ప్రభాస్ ఎంట్రీ దగ్గర నుంచి మూవీ అనేది చాలా ఎలివేట్ అవుతుంది. అది లేకపోతే మాత్రం డల్ అయిపోయేది మూవీ.
చాలా మందికి కొంతమంది చాలా మంది కొంతమంది ఫ్యాన్స్ అంత లేదు మూవీ అని అంటున్నారు.
ఇప్పుడు
అట్లేం లేదు. అంటే ఫస్ట్ హాఫ్ గురించి చూస్తే మాత్రం కొంచెం బోర్ కొడుతుంది. ఫ- నన్ను అడిగితే ఫస్ట్ హాఫ్ లేట్గా వచ్చిన మూవీకి నడుస్తుంది, ఏం కాదు.
ఇప్పుడు
సెకండ్ హాఫ్ మాత్రం అస్సలు మిస్ కావద్దు. అది లేకపోయింటే అసలు మూవీ ఫ్లాప్ అనేది.
అంటే pan pan India లెవెల్.